అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల 29 నుండి ఫిబ్రవరి 1 వరకు Guntur లో జరగనున్నాయి. సమావేశాల ఆహ్వాన సంఘ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు AIKS నాయకులతో కలిసి సోమవారం అరండలపేటలో సమావేశాలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. రాజాగారి తోటలోని టీటీడీ కళ్యాణ మండపంలో సమావేశాలు జరుగుతాయని చెప్పారు. ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలు, సెమినార్, పుస్తక ప్రదర్శన సమావేశాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, అధ్యక్షులు వి కృష్ణయ్య, సుందరయ్య కళానిలయం అధ్యక్షులు Muttavarapu Suresh Babu, retired professor T Ratnakar, professor N Venugopalarao, జిల్లా ప్రధాన కార్యదర్శి కంచుమాటి అజయ్ కుమార్, కౌలు రైతుల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పాశం రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఢిల్లీలో 400 రోజుల పాటు రైతాంగ ఉద్యమం జరిగింది, వ్యవసాయ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా. ఆ ఉద్యమంలో అఖిల భారత కిసాన్ సభ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జనవరి 29, 30, 31, ఫిబ్రవరి 1 4 రోజుల పాటు Guntur నగరంలో జరగబోతున్నాయి. Guntur జిల్లా, ఉమ్మడి జిల్లా దీనికి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ మహాసభలకి అఖిల భారత కిసాన్ సభ జాతీయ నాయకులు, ముఖ్యంగా అశోక్ ధావలే జాతీయ అధ్యక్షులు, విజు కృష్ణన్ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే అమరారాం ఆయన ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉన్నారు. వీరందరూ కూడా పెద్ద ఎత్తున హాజరు కాబోతూ ఉన్నారు. ఈ 4 రోజులు కూడా డెలిగేట్ సెషన్తో పాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ఆవరణలో పెద్ద ఎత్తున వ్యవసాయ ఎగ్జిబిషన్ జరగబోతూ ఉంది. అలాగే వెంకటేశ్వర విజ్ఞాన మందిరం లోపల సెమినార్లు, ఈ సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరగబోతూ ఉన్నాయి. అందువల్ల Guntur నగర జిల్లా ప్రజలు కూడా వీటికి పెద్ద సంఖ్యలో హాజరై వీటిని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
లక్ష్మణరావు గారు చెప్పినట్లుగా ఈ నెల 29 నుండి ఫిబ్రవరి 1 వరకు అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు మన Guntur నగరంలో జరగబోతున్నాయి. ఈ సమావేశాలకు ప్రధానమైనటువంటి నాయకులు విజు కృష్ణన్ గారు, AIKS ప్రధాన కార్యదర్శి, అశోక్ ధావలే గారు AIKS జాతీయ అధ్యక్షులు, హన్నన్ మొల్లా గారు సీనియర్ ఉపాధ్యక్షులు AIKS, అమరారాం గారు పార్లమెంట్ సభ్యులు AIKS అఖిల భారత ఉపాధ్యక్షులు, కృష్ణప్రసాద్ గారు ఫైనాన్స్ సెక్రటరీ. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నాయకులు ఈ సమావేశాలకు హాజరవుతూ ఉన్నారు. అట్లే మనకు ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎస్కేఎం నాయకులుగా సమన్వయకర్తగా ఉన్నటువంటి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, కేశవరావు గారు, చుండూరు రంగారావు గారు, కొల్లా రాజమోహన్ గారు, ఝాన్సీ గారు, ఇలా ఎస్కేఎం నాయకులందరినీ కూడా ఈ సమావేశాల్లో పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ సమావేశాల సందర్భంగా ఈరోజు దేశంలో వ్యవసాయ రంగం పట్ల కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన ప్రధాన చర్చ ఉండబోతుంది. మనం చూస్తున్నాం, ఇటీవల పత్రికల్లో వార్తలు చూస్తూ ఉంటే 2025 విత్తన చట్టం ప్రభుత్వం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. విద్యుత్ రంగ సంస్కరణ చట్టం 2025 పార్లమెంట్లో ప్రతిపాదిస్తూ ఉన్నారు. అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి కొన్ని సెక్షన్లు మార్పు చేశారు. ఇవన్నీ కూడా భారత రైతాంగానికి నష్టదాయకమైనటువంటి విధానాలుగా ఈరోజు ముందు ఉన్నాయి. అట్లే ప్రత్యేకించి అమెరికాలో జరుగుతున్న పరిణామాలు, ట్రంప్ యొక్క సుంకాల ప్రభావం మన దేశ వ్యవసాయం మీద, ఆక్వా రంగం మీద చాలా పెద్ద ప్రభావం పడుతూ ఉంది. వీటన్నిటిపైన ప్రధాన చర్చ ఈ సమావేశంలో జరగబోతుంది.
ఈ అఖిల భారత కిసాన్ సభ జాతీయ కౌన్సిల్ సమావేశాలు Guntur లో ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ రైతాంగాన్ని కాపాడటం కోసం, రైతాంగ హక్కులు కాపాడటం కోసం ముఖ్యంగా ఈ సమావేశ నిర్వహణ కానీ ఇతరత్ర కార్యక్రమాలు కానీ కొనసాగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ప్రతిరోజు రైతాంగ సమస్యలపై ఒక నాటికను ప్రదర్శిస్తూ, అదేవిధంగా ఆరు బయట వీధి నాటకోత్సవాల రూపేణా రైతాంగ సమస్యపై కూడా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క రైతు పాల్గొని తన సమస్యలను పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ, ప్రతి ఒక్కరూ జిల్లాల వ్యాప్తంగా రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా వాళ్ళకి సంఘీభావంగా కార్మికులు, కళాకారులు, యావన్ మంది ప్రజానీకం కూడా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.